నమస్తే అందరికీ, welcome back to our channel. Maggi recipe చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. ఒకసారి మొత్తం బాగా కలిపి నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో, ఒక చిల్లీ అండ్ ఒక క్యారెట్, మీకు ఇంకేమన్నా వెజిటేబుల్స్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి మొత్తంని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే మొత్తం ఇలా బాగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు అండ్ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోండి. అండ్ మ్యాగీలో వచ్చే మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసి మళ్ళీ ఒకసారి మొత్తంని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మీరు వేసుకున్న మ్యాగీ క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోండి. నేనైతే 3 మ్యాగీ వేసుకుంటున్నా. వేసి మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. వాటర్ ఇలా బాగా మసులుతున్నప్పుడు మనం మ్యాగీ వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా ఉడికించుకొని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి. మ్యాగీ ఇలా బాగా కుక్ అయింది చూడండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మ్యాగీ రెడీ. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe our channel and support చేయండి.